Hi. So yeah, it was a longer gap in penned moments than usual. Almost ఒక 5 months అయి ఉంటుంది. అండ్ రీసెంట్లీ ఒక పర్సన్ నాతో ఇవి కంటిన్యూ చేయమని చెప్పింది. సో అందుకే I'm back. ఈ 5 మంత్స్లో నేను రాయడం ఆపేసినా ఇది పక్కా రాసుకోవాలి అని గుర్తుపెట్టుకున్న మూమెంట్స్ కొన్ని ఉన్నాయి. And this is one of them. Let's dive into the story. మీరు ఇంట్లో ఉంటే ఆర్ హాస్టల్లో ఉన్నా మీకు చైల్డ్హుడ్ నుంచి ఒక మెమొరీ ఉంటుందిగా. అమ్మ చేసిన ఒక కర్రీ మాత్రం మన ఫ్రెండ్స్ అందరికీ నచ్చుద్ది. ఆల్దో అమ్మ చాలా వంటకాల్లో స్పెషలిస్ట్ అయి ఉండొచ్చు, అండ్ అమ్మ బెస్ట్ రెసిపీ వేరే ఏదైనా కూడా అయి ఉండొచ్చు, but there will always be this one curry which is regular yet tasty and normal. ఇంకా అది it's an emotion more than a curry అన్నట్టు. టైటిల్ నుంచి మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. యా, నా ఎమోషన్ పప్పు, మోర్ ప్రిసైజ్లీ టమాటో పప్పు and formally Pappannam. For those who don't know, there are many types of pappu such as పాలకూర పప్పు, మేతికూర పప్పు, చుక్కకూర పప్పు. ఏ అన్నీ ఎందుకులే, ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. సో యా, మా మమ్మీ నాన్ వెజ్లో ఎక్స్పర్ట్, వెజ్లో ఎక్స్పర్ట్. చికెన్ బిర్యానీ చేస్తే ఎంతవారైనా అంటు మిగల్చకుండా నాగేస్తారు. పల్లీలు వేసి బెండకాయ వేపుడు చేస్తే అవలీలుగా అర డజన్ చపాతీలు లేపేసి తెలుసా. ఇలా వంటల్లో అదరగొట్టేస్తుంది. ఎన్ని చేసినా that mediocre tomato పప్పు will always be my favourite, personal favourite. నాకు గుర్తున్న మెమొరీ ఏంటంటే, మమ్మీస్ బేసిక్గా అన్నం కూర కలిపి లంచ్ బాక్స్ కడతారు. మా మమ్మీ కూడా అట్లే కడుతుంది. బట్ పప్పు చేసిన రోజు మాత్రం 2 బాక్సెస్ ఉండేవి, ప్లెయిన్ రైస్ ఒకటి అండ్ పప్పు ఒకటి. నేను స్టార్టింగ్లో సప్పసప్ప కలుపుకొని లాస్ట్కి ఫుల్ కాన్సన్ట్రేట్గా కలుపుకొని తిని ఎంజాయ్ చేసేవాడిని. అదో రకమైన పిచ్చి. అండ్ పెట్టిన పప్పు మొత్తంలో హాఫ్ మాత్రమే నాకు దొరికేది. ఇంకో హాఫ్ నా బెంచ్లో ఉన్న ఇంకో ఇద్దరి ఫ్రెండ్స్కి నాకంటే ముందే చేరిపోతుండే. ఇప్పుడు ఈ పప్పు పురాణం ఎందుకు పెట్టావరా సడన్గా అంటారేమో, అడిగే వస్తున్నా. సో లాస్ట్గా 10th class వరకు ఈ మెమొరీస్ ఉన్నాయి లంచ్ బాక్స్తో. ఇంటర్మీడియట్లో కాలేజ్లోనే మెస్లో ఉండేది, సో అక్కడే తినేస్తుండే. అండ్ లాంగ్ టర్మ్కి నారాయణ హాస్టల్, ఇంకా దాని గురించి చెప్పడం బొక్కలే. ఎఫ్సిఐ రైస్ గోదామ్స్ కంటే నేను ఎలకల్ని ఎక్కువ చూసింది ఆ ఫుడ్లోనే. అండ్ ఆ తర్వాత గ్రాడ్యుయేషన్కి చెన్నై వెళ్ళిపోయినా. యా, అంత సాంబార్మయం, అంత గొప్పగా ఏం లేకుండే. ఇప్పుడు బెంగళూరు హోగ్తిని. ఓ, మీకు కన్నడ రాదు కదా, ఇప్పుడు బెంగళూరు వచ్చా. అండ్ ఇక్కడ కూడా అదే సప్పటి తీయటి బువ్వ. సో ఇలా తెలియకుండానే అమ్మ చేతి వంటకి దూరం అయిపోయినా నేను. ఇలా ఉన్న రోజుల్లో ఒక వీకెండ్ ఇంటికి వెళ్ళాను నేను. అండ్ ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ రిటర్న్ అవ్వాలిగా. ఇంటి దగ్గర ఉండలేకపోతున్నప్పుడు దాన్ని ఇల్లు అని ఎందుకు అంటున్నామో. మన బ్రతుకులు ఎట్లా అయిపోయినాయంటే మన సొంత ఇంటికి చుట్టం చూపుగా వీకెండ్స్ ప్లాన్ చేసుకుని వెళ్ళాల్సి వస్తుంది. సర్లే, ఇప్పుడు ఆ గొడవ ఎందుకు, అంత తలుచుకుంటే బాధేస్తుంది. అలా ఒక వీకెండ్ ఇంటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అవ్వడానికి ప్యాక్ చేసుకుంటున్నా. ఎందుకో ఈ లంచ్ బాక్స్ మెమరీస్ జ్ఞాపకం వచ్చినాయి సడన్గా. <clears throat> So వెళ్ళి మమ్మీని అడిగా, నేను నైట్ ట్రైన్లో ఫుడ్ ఏం కొనుక్కోను, పప్పు చేసి బాక్స్ కట్టు అని. My mummy, typical Indian mummy, reply ఏంటో తెలుసా? బాక్స్ జాగ్రత్త, మళ్ళీ ఇంటికి తెస్తా అంటే పెడతా. సీరియస్లీ, కన్నా కొడుకు కంటే బాక్స్ ఎక్కువైపోయిందా నీకు? ఇంకా సర్లే పువ్వుల్లో పెట్టిస్తా అన్నాక కట్టేసి ప్యాక్ చేసి ఇచ్చింది. వెళ్ళే ముందు బాయ్ చెప్పడానికి పోతే, ఏమ్రా నువ్వు ఎప్పుడు ట్రైన్లో ఎక్కిన బిర్యానీ తింటావేమో కదా, ఇవాళ ఇంకొత్త బాక్స్ కావాలన్నావు అంది. ఊరికే బయట ఫుడ్ తింటే హెల్త్లు ఖరాబ్ అయిపోతాయి అని చెప్పి కవర్ చేసి వచ్చేసా.
బయట చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. డబల్ మసాలా దమ్ బిర్యానీ, నాయుడు గారి బిర్యానీ, మయో కాడుతున్న షవర్మా, అలా చాలా. బట్ స్టిల్ బాక్స్ మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి అని చెప్పింది కాబట్టి పడేయకుండా అలా తీసుకెళ్ళిపోయినా. ఇక ఏముంది, మన ఇండియన్ రైల్వేస్ గురించి తెలిసిందేగా, minimum half an hour late అవ్వందే అసలు ట్రైన్ స్టార్ట్ అవ్వదు తెలుసా. నాకు ఓ పక్కన కడుపులో ఎలకలు, వాటిని పట్టుకోవడానికి పిల్లులు కూడా పరిగెడుతున్నాయి. నాకున్న అలవాటు ఏంటంటే ట్రైన్ ఎక్కి కూర్చున్నాకే ఫుడ్ తెరవాలి, irrespective of which food it is. ఇక వచ్చింది ట్రైన్, ఎక్కినా కూర్చున్నా సెటిల్ అయినా. కిన్లీ వాటర్తో చేయి కడుక్కుంటే బలుపు అనుకుంటారు కాబట్టి బిసిలేరీ బాటిల్ కొన్నా అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే యూట్యూబ్. మన జనరేషన్కి బాగా అలవాటు అయిపోయిన వ్యసనం ఇది. కళ్ళ ముందు టీవీ, ల్యాప్టాప్ ఆర్ మొబైల్ ఏదో ఒక విజువల్ మీడియా ప్లే అవ్వకపోతే ముద్ద దిగదురా. నా కర్మ కొద్దీ మా స్టేషన్ తర్వాత 20 minutes వరకు ఇంటర్నెట్ రాదు. ఇంకా చేసేదే ఉంది. బేసిక్గా మన ఫ్యాంటసీ ఏంటంటే night journey, train window seat, ఇష్టమైన ఫుడ్, మంచి mid 90s Chiru or Rajendra Prasad movie. So net వచ్చేదాకా వెయిట్ చేసా, వచ్చింది, తిందామని బాక్స్ తెరిచా. ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకోగానే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి ఇన్వాలంటరీగా. Nostalgia hits hard with smell and taste. ఆ టేస్ట్కి ఆ మెమరీస్ అన్నీ చుట్టూ తిరిగినాయి. ఇంకా రెండో ముద్ద తింటుంటే ఈసారి బాధతో కళ్ళు నీళ్ళు వచ్చాయి. బాధ ఎందుకురా అంటే నచ్చిన ఫుడ్ తింటుంటే ఎవరికైనా ఎక్స్పెక్టెడ్ కంటే 2-3 ముద్దలు ఎక్కువే తినాలి అనిపిస్తుంది. కానీ నా దగ్గర ఆ బుడ్డ బాక్స్ మాత్రమే ఉంది. అదేం సరిపోతుంది రా పెద్ద బాక్స్లో పెడతా అని మమ్మీ అన్నప్పుడు అన్నీ మూసుకొని తీసుకొచ్చుగా పెద్ద మనిషి. ఏతులు జర్నీలో ఎక్కువ తినని తెలుసా, డైట్ తెలుసా, కాప్స్ తెలుసా అని ఏతులు. ఇప్పుడు ఏడు ఇంకా అని లోపల నుంచి వాయిస్ తిడుతుంది. నేను మొబైల్లో మూవీ కూడా ఆపేసి ఫుల్ కాన్సన్ట్రేషన్తో ఆ టేస్ట్ ఎంజాయ్ చేస్తున్నా. ఇంకా ఇంకో పక్కన బాధ, రేపటి నుంచి ఈ ఫుడ్ ఉండదు, పోనీ ఇప్పుడు మంచిగా తిందామంటే తక్కువ తెచ్చుకున్నా. బాధ ఎంత ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయింది అంటే పోతే పోతుంది, మండే లీవ్ పెట్టేద్దాం, ఇప్పుడు నెక్స్ట్ స్టేషన్లో దిగేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా. పప్పన్నం కోసం అర్ధరాత్రి ఎక్కడో ట్రైన్ దిగి ఇంటికి వచ్చినా అని తెలిస్తే my same mummy చీపురు తిరిగేసి కొడుతుందని భయపడి ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేసుకుని ఆగిపోయా. ఇంకా నెక్స్ట్ వీకెండ్ వచ్చేద్దాంలే అని నాకు నేనే ధైర్యం చెప్తూ ఆ రాత్రి మిక్స్డ్ ఎమోషన్స్తో ఒక్కనే కూర్చొని గడిపేశా. సో ఇంకా కట్ చేస్తే 1 month తర్వాత వెళ్ళా ఇంటికి. మీరు కూడా ఇలాగే ఏదో డిష్ ఫేవరెట్ ఉంటుందిగా మీ మమ్మీది, ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు those who stay away from home అడిగి మరీ చేయించుకొని తినండి, అంతే తప్ప నాలా ట్రైన్లో కూర్చొని ఏడవకండి. That's it for today. Bye.